గణతంత్ర దినోత్సవాన్ని పురస్కరించుకొని రోజు తిరుపతి జిల్లా నాయుడుపేటలో గణతంత్ర దినోత్సవ సంబరాలు ఘనంగా జరుపుకున్నారు. నాయుడుపేటలోని మున్సిపల్ కార్యాలయ ఆవరణలో జరిగిన జెండా వందనం కార్యక్రమానికి ముఖ్య అతిథిగా మున్సిపల్ చైర్పర్సన్ కటకం దీపిక హాజరయ్యారు. ఈ సందర్భంగా విద్యార్థులతో కలిసి ఆమె భారతదేశ జెండాని ఎగరవేశారు. అనంతరం ఆమె మాట్లాడారు. డెబ్బై ఐదవ గణతంత్ర వేడుకల్లో ఎంపీపీ పాఠశాల అంబూరు.
గౌరవ వైస్ చైర్మన్ వెంకటకృష్ణారెడ్డి గారికి, అలాగే గౌరవ కౌన్సిలర్లకు, గౌరవ కోఆప్షన్ సభ్యులకు, గౌరవ ప్రజాప్రతినిధులకు, మున్సిపల్ సిబ్బంది, మెప్మా సిబ్బంది, విద్యార్థిని విద్యార్థులు, ఇక్కడికి వచ్చిన విలేకరులు అందరికీ కూడా రిపబ్లిక్ డే శుభాకాంక్షలు. ఈరోజు దేశవ్యాప్తంగా గౌరవ ప్రధానమంత్రి వర్యులు ఢిల్లీలో, గౌరవ ముఖ్యమంత్రి వర్యులు ఇక్కడ రెండు చోట్ల ఈ రిపబ్లిక్ డే దినోత్సవాలు రాష్ట్ర వ్యాప్తంగా, దేశవ్యాప్తంగా చక్కగా జరుగుతున్నాయి. మనందరికి కూడా చాలా చాలా సంతోషకరమైన రోజు. జాతీయ పండుగలు రెండు, ఆగస్టు పదిహేను, జనవరి ఇరవై ఆరు. ఈ రెండు కూడా మనకి అత్యంత గర్వంగా మనకేమిస్తుందంటే, ఈ రెండు పండుగల నుంచి తెలుసుకునేది ఏంటంటే, ముఖ్యంగా జనవరి ఇరవై ఆరు మన యొక్క రాజ్యాంగం అమలులోకి వచ్చిన రోజు. మనమందరం ఆత్మగౌరవంతో అంత చక్కగా స్వేచ్ఛగా మాట్లాడుకోవటానికి, ఓటేయటానికి, మనకిష్టం వచ్చిన వాళ్ళు ఎన్నుకోవటానికి, మనం మనం మన మనమంతట మనం బతకడానికి రాజ్యాంగానికి మనకు మనమే సమర్పించుకున్న.
ధన్యవాదాలు. ఇప్పుడే ఈ గణతంత్ర దినోత్సవం అంటే ఏమిటి అనేటువంటి రెండు విషయాలు చెప్తాను. గణతంత్ర దినోత్సవం అంటే మనకు పంతొమ్మిది వందల నలభై ఏడులో ఆగస్టు పదిహేను స్వాతంత్రం వచ్చిన తర్వాత మనకంటూ ఒక రాజ్యాంగం లేదు. ఆ రాజ్యాంగాన్ని డాక్టర్ బాబా సాహెబ్ అంబేద్కర్ గారు రెండు సంవత్సరాల పదకొండు నెలల పద్దెనిమిది రోజులు దీన్ని అన్ని దేశాల యొక్క రాజ్యాంగాలని పరిశీలించి ఓట్లు మెయిన్ అయినటువంటి మనకు మనకు.
ఏమి లేవు. డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు భారత రాజ్యాంగం, భారతదేశం మనకు వచ్చిన తర్వాత, భారతదేశం నుంచి బ్రిటిష్ వాళ్ళు వెళ్ళిపోయిన తర్వాత భారతదేశానికి ఒక నిర్దిష్టమైనటువంటి రాజ్యాంగం కావాలని చెప్పనేసి ఆ రోజు ఉన్నటువంటి ప్రధాని కానీ, ఆ రోజు ఉన్నతమైన పదవులు ఉన్నటువంటి సర్దార్ వల్లభాయ్ పటేల్ కానీ వీళ్ళందరూ కూడా ఒక కమిటీ వేయాలి. ఆ కమిటీలో ఊరికనే కాదు కదా, ఒక చిన్న ఎలక్షన్ ఒకటి పెట్టుకుందాం, ఆ ఎలక్షన్లు ఎవరైతే గెలుస్తారో వాళ్ళే చైర్మన్గా ఉండాలి అని చెప్పి అని అన్నప్పుడు
రాజ్యాంగం అనేది ఒక మార్పు తీసుకొస్తుంది అందరిలోనూ. తర్వాత రాబోయే తరాలు ఏ ఇబ్బందులు లేకుండా సంతోషంగా వాళ్ళ ఫ్యామిలీతో కానీ ప్రపంచంలో కానీ అందరితో సమానంగా, అంటే బడుగు బలహీన వర్గాలు ఏవైతే ఉన్నాయో వాళ్ళందరూ కూడా అందరితో సమానంగా స్వేచ్ఛగా జీవించాలనే ఒక కోరికతో, అంటే ఓటేసేదానికి కానీ, ఒకరిని ఎన్నుకునే దాంట్లో కానీ, లేకపోతే వాళ్ళు ఏదైనా మాట్లాడడానికి కానీ, ఏదైనా పని చేయడానికి కానీ ప్రతి ఒక్క దాంట్లోనూ వాళ్ళకి స్వేచ్ఛ ఉండేలాగా మన బిఆర్ అంబేద్కర్ గారు ఈ రాజ్యాంగాన్ని అనేది మన ముందుకు తీసుకురావడం జరిగింది. అలాగే మనం చూస్తూనే ఉన్నాము మన రాష్ట్రంలో కూడా ఏ విధంగా అభివృద్ధి జరుగుతుందో. రాజ్యాంగంలో చెప్పినట్టే మన జగన్మోహన్ రెడ్డి గారు కూడా ప్రతిదీ కూడా ప్రజలు ఇబ్బంది పడకూడదు, వాళ్ళు ఒకరి మీద ఆధారపడి ఉండకూడదు అని చెప్పి ఆయన ఏ విధంగా అయితే చేశారో ప్రజలకు ఏ ఇబ్బందులు లేకుండా మన రాష్ట్రం కూడా బాగా సాగుతూ ఉంది. మన ఏపీ కూడా మంచి అభివృద్ధి బాటలో సాగుతుంది. అలాగే విజయవాడలో చూసినట్టయితే అంత ఎత్తుగా అంబేద్కర్ గారి విగ్రహాన్ని ఆవిష్కరించడం మా అందరికీ కూడా చాలా సంతోషంగా ఉంది. అంటే ఈ రాజ్యాంగం రచించి మా అందరికి ఇంత సంతోషాన్ని, ఇంత సంతోషంగా మా జీవితాన్ని గడిపేదానికి అవకాశం ఇచ్చిన ఆయన విగ్రహాన్ని అంత ఎత్తులో చూడడము మా ఎస్సీలకు కానీ, ఎస్టీలకు కానీ, బీసీలు, మైనార్టీలకి మా అందరికీ కూడా చాలా గర్వకారణము. దానికి జగన్మోహన్ రెడ్డి గారికి కూడా మేము అభినందనలు తెలియజేసుకుంటున్నాము. అలాగే ఈ రాజ్యాంగం గురించి ప్రజలందరూ కూడా అవగాహన ఉంటుంది. అలాగే పిల్లలు ఎవరైతే చదువుకుంటున్నారో ఈ ఏజ్లో, మామూలుగా రిపబ్లిక్ డే, ఇండిపెండెన్స్ డే అని కాకుండా వాళ్ళకి దీని డెప్త్ గురించి, అంటే మనకు రాజ్యాంగం ఎలా వచ్చింది, దానికోసం ఒకరితో పోరాడి ఎన్ని కష్టాలు అనుభవించి దాన్ని ఈ స్టేజ్ దాకా తీసుకొచ్చారు, మన లైఫ్ని ఇంత సంతోషంగా లీడ్ చేపిస్తున్నారంటే దాని వెనకాల ఎంతో కృషి ఉంటుంది. కాబట్టి ఆ కష్టాన్ని కూడా పిల్లలకి తెలియజేయాలి. ఎందుకంటే భావి తరాలు మనం చూడాలి కాబట్టి వాళ్ళ ఫ్యూచర్ ఇదే అవ్వాలంటే వాళ్ళు ఇవన్నీ కూడా మంచి చెడులు తెలుసుకొని.
ఎలక్ట్రానిక్ అండ్ ప్రింట్ మీడియా అందరికి కూడా ధన్యవాదాలు, కృతజ్ఞతలు. ముఖ్యంగా ఇక్కడికి వచ్చిన బాలబాలికలందరికీ కూడా మరొకసారి ధన్యవాదాలు. ఇక్కడికి వచ్చిన ప్రతి ఒక్కరికి, గౌరవ ప్రజాప్రతినిధులందరికీ కూడా ధన్యవాదాలు, కృతజ్ఞతలు.